డ్రోన్ టెక్నాలజీ వినియోగించి నేరాల కట్టడికి చర్యలు చేపడుతున్నట్లు ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ అన్నారు. ఈరోజు మార్కాపురంలో జరిగిన సమావేశంలో ప్రకాశం జిల్లా ఎస్పీ మాట్లాడారు. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో చైన్ స్నాచింగ్, ఈవ్ టీజింగ్, రహదారి ప్రమాదాలు, దొంగతనాలు, రద్దీ ఏరియాలు, అసాంఘిక కార్యక్రమాలు జరిగే ప్రాంతాలు, ఇతర నేరాలు జరిగేందుకు అవకాశం ఉన్న శివారు బహిరంగ ప్రదేశాలను ముందుగా గుర్తించి ఆయా ప్రాంతాలపై డ్రోన్స్ పంపి నిఘా ఏర్పాటు చేస్తున్నామన్నారు. వీఐపీల బందోబస్తులో ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా డ్రోన్ కెమెరాలను ఉపయోగించడం జరుగుతుందన్నారు. ముఖ్య కూడళ్లలో ట్రాఫిక్ నియంత్రణ, సుదూర ప్రాంతాల్లో ఉన్న వ్యక్తులపై నిఘా పెట్టేందుకు డ్రోన్స్ వినియోగిస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలం లక్ష్మక్కపల్లి గ్రామానికి చెందిన బద్దల రత్నారెడ్డి మార్కాపురంలోని సౌజన్య కన్వెన్షన్ హాల్లో జిల్లా ఎస్పీ దామోదర్కు అత్యాధునిక సాంకేతికతతో కూడిన D J I Air three S drone కెమెరాను అందజేశారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం డీఎస్పీ నాగరాజు, కనిగిరి డీఎస్పీ ఈశ్వర సాయంత్, కనిగిరి CI Khajavali, Giddalur CI Ramakotaiah, Komarolu SI J Nagaraju, P C Palli S I Kotaiah, Mutyala Ramireddy కుటుంబ సభ్యులు వెంకట సుబ్బారెడ్డి, రత్నారెడ్డి బంధువులు అంజిరెడ్డి, గ్రామ సర్పంచి మాలకొండయ్య మరియు సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొమరోలు పోలీస్ స్టేషన్ పరిధిలో నేరాలు నియంత్రణ మరియు శాంతి భద్రతల కొరకు కానిస్టేబుల్ శివరామకృష్ణ ప్రజలకు అవగాహన కల్పించి ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో పద్నాలుగు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయించారు. జిల్లా ఎస్పీ దామోదర్ శివరామకృష్ణను అభినందించి ప్రశంసా పత్రాలు అందజేశారు.